నమస్తే అండి. ఇడ్లీ ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు కదండి. అందులో ఈ మధ్య కాలంలో మనకి మిల్లెట్స్తో ఇడ్లీలు, దోశలు ఇలాంటివి చేసుకోమంటున్నారు కదా. సో అందుకని చెప్పి నేను కూడా ఈరోజు మిల్లెట్స్తోని ఈ ఇడ్లీ అయితే రెడీ చేసుకున్నానండి. దాంతోపాటు చట్నీ అనేది నార్మల్ టమాటో చట్నీయే కానీ ఇందులోని ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా ఈ చట్నీ అయితే రెడీ చేశానండి. అయితే ఈరోజు టోటల్గా మార్నింగ్ టిఫిన్ అంటే బ్రేక్ఫాస్ట్ అంతా కూడా వితౌట్ ఆయిల్ అన్నట్టు. అంటే ఈ మధ్య ఆయిల్స్ తినకూడదు అని చెప్తున్నారు కదా, సో అందుకని చెప్పేసి ఇలా కూడా ఒక్కొక్క రోజు ట్రై చేద్దామని చెప్పి చేసిన ప్రయత్నమేనండి ఇది. మరి ఎలా చేస్తానో ఒకసారి చూసేద్దామండి. దీనికోసం అయితే నేను అరికెలు ఉన్నాయి కదండి, వాటిని తీసుకున్నాను. అరికెలే ఎందుకు, జొన్నలు అవి తీసుకోవచ్చు కదా అని చిన్న డౌట్ వస్తుంది కదండి, ఎందుకంటే జొన్న ఇడ్లీలు చాలా మంచిదని చెప్తారు. కానీ ఇక్కడ నాకు ప్రాబ్లం ఏంటంటే అండి, ఇక్కడ ఎక్కడ కూడా నాకు మిల్లెట్స్ అయితే ఇప్పటి వరకు దొరకలేదండి. అవి దొరికినా వేరే ఏదోలా కనిపించాయి, అందుకని నాకు కరెక్ట్ తెలియకుండా తీసుకోకూడదు కదా. ఫస్ట్ టైం ఇలాగా నేను ఈ స్టోర్లో చూసాను అన్నట్టు విత్ నేమ్తోనుంది. సో అందుకని చెప్పి అరికెలు తీసుకొచ్చాను. అయితే దీనికి మినపప్పు ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసుల అరికెలు తీసుకొని ముందు రోజే నానబెట్టేసుకున్నానండి. మొదటిసారి చేసినప్పుడు మాత్రం కొంచెం చూసుకొని చేయాలండి. ఇది నార్మల్గా మనం నూక వేసినట్టు అంత ఈజీగా అయితే మనకి అంటే మెత్తగా అవ్వదండి, అందుకని చెప్పి కొంచెం చూసుకోవాలి. కొంచెం ఎక్కువసేపు నాన్న కూడా పర్వాలేదు. నేనైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నానండి. మరుసటి రోజు చక్కగా కడిగేసుకొని నీట్గా తెల్లగా వచ్చి ఇవి కొంచెం కలర్ లాగా వస్తున్నాయి కదా, సో అందుకని చెప్పి 1కి 2 సార్లు అయితే కడుక్కున్నానండి. కడుక్కొని అప్పుడు మనం మిక్సీలో వేసుకోవాలి. దీనికి నేను ముందు మినపప్పు అయితే రుబ్బేసుకొని తర్వాత ఈ అరికెలనే వేసి రుబ్బుకున్నానండి. రెండు ఒక్కసారి అయితే అంత చక్కగా నలగవు కదా, ఎందుకంటే ఫస్ట్ టైం నేను చేసినప్పుడు నాకు కరెక్ట్ నలగలేదండి. అందుకని చెప్పి రెండోసారి మూడోసారి ఇలా చేసినప్పుడు మనకి వేరేగా వేసుకుంటేనే అది ప్రాపర్గా వస్తుందని చెప్పి అర్థమైంది. సో అప్పటి నుంచి నేను ఈ మెథడే ఫాలో అవుతున్నాను అన్నట్టు. దాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇది కూడా మనకి కొంచెం ఎక్కువసేపే నానాలండి. అంటే ఓవర్ నైట్ అంటారు కదా, ఇది మనం రాత్రి నానబెట్టుకొని ఉదయం చేసుకున్నాం కదా పిండి, దీన్ని మళ్ళీ ఈవినింగ్ వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనం నైట్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. అంటే టోటల్ 24 అవర్స్ అయితే పడుతుందండి. లేదనంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కోసం మళ్ళీ బయటకు తీసి నైట్ బయట పెట్టుకొని అట్లా చేయాలన్నట్టు. ఏదైనా సరే కొంచెం ప్రాసెస్ అయితే కొంచెం ఎక్కువే అనిపించిందండి నాకు. ఇది మార్నింగ్ రుబ్బుకున్న తర్వాత ఈవినింగ్ వరకు ఈ విధంగా ఉంచేసానండి. అప్పుడు నాకు ఈ విధంగా అంటే పఫీగా వచ్చింది అన్నట్టు, తిక్కగా కూడా అయింది కదండి. ఇందులో మనకి నచ్చితే కొంచెం వాటర్ అదంటే మన కన్సిస్టెన్సీని బట్టి చేసుకోవచ్చు, బట్ నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మనం ఇడ్లీలాగా పెట్టేసుకోవచ్చండి. దీనికోసం అయితే నేను ఆవిరి కుడుమే పెట్టుకుంటానండి. నేను ఎక్కువ ఆవిరి కుడుమే పెడతాను. ఇడ్లీ అంటే ప్లేట్లన్నీ తోమాలి కదా, నాకు కొంచెం బద్ధకం ఎక్కువ. ఇదైతే సింపుల్గా ఒక ప్లేట్తో అయిపోతుంది కదండి, అందుకని చెప్పి ఎంత మందం కావాలంటే అంత మందం వేసుకోవచ్చు. అందుకని ఇలా సింగిల్ ప్లేట్తో కానిచ్చేస్తా అన్నట్టు. అయితే ఈ క్లాత్ ఉంటుంది కదండి, ఇది ఎప్పటికప్పుడు తీసి పారేసేయాలండి. మళ్ళీ సేమ్ మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ చేస్తామని అంటే నాకెందుకో నచ్చదండి. ఎందుకంటే మళ్ళీ దాన్ని వాష్ చేసి పక్కన పెట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని ఇది అయిపోయిన తర్వాత అంటే ఒక్కరోజు యూజ్ చేసిన తర్వాత మళ్ళీ నేను డిస్పోజ్ చేసేస్తాను.
కానీ ఇవి మాత్రం చాలా బాగా వస్తుందండి ఆవిరి కుడుము. అంటే ఇడ్లీకి ఆవిరి కుడుముకి తేడా ఏంటనంటే బెనిఫిట్స్ అయితే నాకు తెలియగానండి, ప్లేట్ల విషయంలో మాత్రం నేను కొంచెం ఇదైపోతా అన్నట్టు. అంటే అవైతే ఎక్కువ తోముకోవాలి, ఇదైతే సింగిల్తో అయిపోతుంది కదా అని చెప్పి నేను ఈ విధంగా పెట్టుకుంటాను. సో ఇప్పుడు మనకి ఈ విధంగా అంతా కవర్ చేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టేసుకుంటే మనకి అంత బాగా రాదన్నట్టు. అంటే తొందరగా ఉడికిపోయినట్టు ఆ వాటర్ అంతా కూడా దీంట్లోకి వచ్చేసి చెదిరిపోయినట్టు అయిపోతుంది. అందుకని చెప్పి మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ లోపల మనం టమాటో పచ్చడి కూడా చేసేసుకుందాము. దీనికి నేను అస్సలు ఆయిల్ అనేది యూజ్ చేయట్లేదండి. అంటే ఒక్కొక్కసారి ఇలా చేసి చూద్దాము, ఆయిల్ తగ్గించుకుంటూ వెళ్దాము అనేసి ఈ విధంగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు మనం ఆయిల్ తగ్గించినా కూడా ఆ టేస్ట్ అయితే తేడా రాకూడదు కదండి, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో తినకుండా అయిపోతుంది. అందుకని ఏ విధంగా చేస్తే మనకి టేస్టీగా చేయొచ్చు అనే ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ చేస్తూ నాకు ఇలా అన్నట్టు ఒక్కొక్కటి నేను ట్రయల్స్ అయితే వేసుకుంటూ ఉంటానండి. సో అందులో భాగంగా ఈరోజైతే టమాటో చట్నీ అయితే నేను వితౌట్ ఆయిల్ అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. అయితే కొంచెం ప్రాసెస్ అనేది చిన్న చేంజ్ చేయాల్సి ఉంటుందండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మనం వితౌట్ ఆయిలా ఆయిలా అనే తేడా లేకుండా టేస్టీగా వస్తుంది. మనం తీసుకునే ఫుడ్ ఎప్పుడు ఒకేలా తీసుకోలేం కదండి, అంటే మన ఏజ్ని బట్టి కూడా చేంజ్ చేయాల్సి ఉంటుంది కదా. సో అందుకని నేను కొంచెం కొంచెం మోడిఫికేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా కళాయిలోకి నువ్వులు అయితే తీసుకున్నానండి. నువ్వుల్లోని కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఎప్పుడైతే బాగా నువ్వులు వేగుతాయో అందులో కొంచెం ఆయిల్ అనేది మనకు రిలీజ్ అవుతుంది. అంటే ఏంటి స్పూన్లో అట్లా రిలీజ్ అయిపోదు కదా, కొంచెం ఆయిల్ అంటే ఆ చెమ్మ అనేది ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందు నువ్వులు వేసుకొని తర్వాత జీలకర్ర వేసి వేయించుకున్నానండి. డైరెక్ట్గా మనం టమాటోలు వేసాకన్నా ఇలా వేస్తే ఏంటంటే కొంచెం కిందనది అంటకుండా అట్లా ఉంటుంది. అందుకని చెప్పి దట్టు నువ్వులు కూడా బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి. అందుకని ముందు నువ్వులు వేసుకొని తర్వాత టమాటోలు ముక్కలుగా కోసుకున్నాం కదా, వాటితో పాటుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి నచ్చితే, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. నేనైతే ప్యూర్గా టమాటోతోనే చేస్తున్నాను, ఉల్లిపాయలు అయితే యాడ్ చేయట్లేదండి. టమాటోలు కొంచెం మగ్గినట్టు అయ్యాయి కదండి, వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా. సో మీరు ఇలాగ తీసుకొని మనం మిక్సీలో పెట్టుకున్న చట్నీలా చేసేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఇంకొంచెం మనం చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. అయితే డ్రై అయిపోతే కిందన అడుగంటేస్తుంది, అదొక్కటి మనం చూసుకోవాలి. లేదంటే కొంచెం వాటర్ పోసుకున్నా కూడా మనకు సరిపోతుంది. నాకు ఆల్మోస్ట్ మగ్గిపోయిందండి. ఇందులోకి ఇప్పుడు మనం కొంచెం పుదీనా వేసుకుంటున్నాను, టేస్ట్ కోసం, డైజెషన్ కూడా మంచిగా అవుతుంది కదా. సో అందుకని చెప్పి కొంచెం పుదీనా యాడ్ చేసుకొని అల్లం కూడా అండి, మనకి అల్లం రోజులోను కూడా ఎంతో కొంత తీసుకోవాలంటండి, అప్పుడే మనకి డైజెషన్ అది ప్రాబ్లం లేకుండా ఉంటుందంట. మనం చేసే వంటల్లోని కొంచెం హెల్తీగా ఉండేవన్నీ తీసుకుంటూ ఉంటే మనం స్పెషల్గా మళ్ళీ మనం డైటింగ్లు లేదంటే మళ్ళీ దానికోసం వేరే చేయడం అలాంటి అవసరం లేకుండా మనం రెగ్యులర్ చేస్తున్న వంటతోనే సరిపోతుందండి. సో ఇది చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో వేసేసుకుంటున్నాం. దీనికి చింతపండు నచ్చితే యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేయాలనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. చాలామంది చెప్తున్నారు కదండి కొన్ని కొన్ని వాటికి చింతపండులు అయితే తినకూడదు అనేసి. సో అలాంటి వాళ్ళు చింతపండు అవాయిడ్ చేసేసి లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకున్నా సరిపోతుంది. అయితే మనకి ఈ ఏం తినాలి ఏం తినకూడదు అనేవి మనకి తెలియదు కదండి. అంటే ఎవరు తినాలి ఎవరు తినకూడదు అని డాక్టర్స్ చెప్పేదాన్ని బట్టి కదా. సో వాళ్ళు చెప్పినట్టు మనం ఇలా మాడిఫై చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే మన చట్నీ అనేది రెడీ అయిపోతుందండి. దీనికి తాలింపు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అన్నా తీసేసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా బాగానే ఉంటుంది. ఈ లోపల మనకి ఈ ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కుడుము అని అంటాం మేమైతే, ఆవిరి కుడుము అని అంటామండి. చాలా పఫీగా వస్తాయండి. మనం ఇందులోని ఎటువంటి సోడాలు అలాంటివి ఏం వేయలేదండి. జస్ట్ మనం ఫర్మెంటేషన్ బాగా అయినట్టు చూసుకున్నాము అంతే. చూసారు అంత గ్యాప్ లాగా ఎట్లా వచ్చిందో. సో బాగా పొంగితే కదా మనకు అలా వస్తుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాతే కట్ చేయాలండి. వెంటనే కట్ చేస్తే కొంచెం చాకుకి అంటుకుపోయినట్టు అవుతుంది. అందుకని ఒక 2 నుంచి 3 నిమిషాలు చల్లగైన తర్వాత కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కట్ అవుతుంది. చూసారు అంత ఎయిరీగా ఎట్లా కనిపిస్తుందో, అంత గుళ్ళగా వచ్చినట్టు కనిపిస్తుంది. మనం చూడగానే తెలిసిపోతుంది కదండి. చాలా వేడిగా ఉంది. ఆ పోర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి కదా. ఇలా కట్ చేసే కంటే ఇట్లా మన చేత్తో చిదిపినట్టయితే పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఇదేనండి ఈరోజు టిఫిన్, అరికెలతో ఆవిరి కుడుము, టమాటో చట్నీ. ఇలాంటి వాటికైతే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనకి దోశలు అవన్నీ కొంచెం టేస్టీగా ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఇలా ఇడ్లీ కుడుము చేసినప్పుడు టమాటో చట్నీ ఉంటే నోటికి కమ్మగా తగులుతుంది కదండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.